జర్నలిస్టుల భద్రత, సంక్షేమమే ధ్యేయంగా జెడిఆర్ఎఫ్ పనిచేస్తుంది అని జెడిఆర్ఎఫ్ రాష్ట్ర నాయకులు మేడ శ్రీనివాస్ పేర్కొన్నారు. మంగళవారం రాజమండ్రి ఆర్యాపురంలోని జెడిఆర్ఎఫ్ తూర్పుగోదావరి జిల్లా కార్యాలయంలో తూర్పు జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జేడీఆర్ఎఫ్ కు జాతీయ స్థాయిలో గుర్తింపు ఉందని అన్నారు.
ఈరోజు జర్నలిస్ట్ డెమోక్రటిక్ రైట్స్ ఫోరం ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా కమిటీని ప్రకటించడం జరిగింది. అలాగే అధ్యక్షులుగా సోమరాజు గారిని, అలాగే కార్యదర్శిగా రత్నకిషోర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా, ట్రెజరర్గా, ఆర్గనైజర్గా, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా మిగతా కొంతమందిని సెలెక్ట్ చేసుకొని అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే మా జేడీఆర్ఎఫ్ ప్రధాన లక్ష్యం ఏంటంటే జర్నలిస్టులకి ఒక భద్రత, భరోసా, సంక్షేమం. ఈరోజు జర్నలిస్ట్ అనేవాడు ఒక ఈ దిక్సూచిగా ఉన్నటువంటి సమాజానికి అతనికి పర్సనల్గా వస్తే ఏ విధమైనటువంటి భద్రత లేకుండా పోయింది. ఇటు పోలీసు వారికి, అలాగే కొంతమంది మాఫియా వ్యక్తులకి వార్త రాయాలంటే బెదిరింపులు, ఇలాంటి పరిస్థితులు జర్నలిస్టులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి నేనున్నాను, ప్రభుత్వం అండగా నిలుస్తుంది అనే ఒక ఒక భద్రత కలిగినటువంటి యంత్రాంగం లేకపోవడం దురదృష్టం. ఖచ్చితంగా జేడీఆర్ఎఫ్ ఈ సందర్భంగా తెలియజేస్తుంది, ఏ జర్నలిస్ట్కి ఏ కష్టం వచ్చినా, అలాగే ఏ జర్నలిస్ట్ మీద ఏ అక్రమ కేసు బనాయించినా ఖచ్చితంగా జేడీఆర్ఎఫ్ అండా దండా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్ కార్యాచరణ కూడా జర్నలిస్టులకి న్యాయం చేకూర్చడంలో, వాళ్ళకు ఒక భద్రత కలిగినటువంటి జీవితాన్ని ఇవ్వడంలోని వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ కుటుంబాలకి ఒక అద్భుతమైనటువంటి మేలు చేసేటటువంటి కార్యాచరణని త్వరలో మేము డిజైన్ చేసి ఖచ్చితంగా జర్నలిస్టులకి మార్గదర్శకంగా ఈ జర్నలిస్ట్ డెమోక్రటిక్ రైట్స్ ఫోరం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జర్నలిస్టుల ఐక్యత. జెడిఆర్ఎఫ్ ఐక్యత.